వాళ్ళ చేత విషప్రచారం చేయించేస్తాం మనం. కొంచెం కూడా సిగ్గు అనేది లేకపోతే ఎలాగబ్బా? సిగ్గు అనిపించట్లా. ఇవాళ సాక్షిలో చూసి నేను వార్త, దమనకాండ అని రాసేసాడు. ఏంటయ్యా అంటే వర్ల రవీందర్ రెడ్డి గారు నీతివంతుడు, అటు శుద్ధ పుసాడికి ఏమీ తెలియదు. ఇంటూరి రవికిరణ్ గారు శుద్ధ పుసాడికి ఏమీ తెలియదు. వాళ్ళు వేసిన పోస్టులు చూసారా? వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారో, ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారో. మనిషి అన్నవాడు ఎవడు ఇలా మనుషులురా బాబు అని చెప్పేసి అని అంటారు. వాళ్ళు వేసిన పోస్టులు చూస్తే కాండ్రించి ముఖం మీద ఉమ్మేయాలనిపిస్తుంది వాళ్ళు వేసిన పోస్టులు చూస్తే. అక్కడ దాకెందుకు, నిన్నటికి నిన్న Posani గడి ఆడు ఇష్టానుసారంగా పేలిపోయాడా? ఏ రాంగోపాల్ వర్మ గారు తక్కువ, వాళ్ళిద్దరి పైన కేసులు పెట్టేస్తారంటే వీళ్ళు బాధపడిపోతున్నారు వైసీపీ నాయకులు. రాంగోపాల్ వర్మ, Posani కృష్ణమురళి పైన కేసులు పెట్టేశారంట, వీళ్ళు ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళని పెంచి పోషించి మీరు బూతులు తిట్టేయండి. Posani గారిని వదిలేసాం కదా బూతులు తిట్టామని, ప్రెస్ మీట్లు పెట్టించి మరీ బూతులు తిట్టించాం కదా మనం రాంగోపాల్ వర్మ గారిని. ఆ ఎదవగా అంత వయసు వచ్చింది. chandrababu naidu గారి ఫోటోలు, లోకేష్ గారి ఫోటోలు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు, chandrababu naidu గారిని కించపరుస్తూ సినిమాలు, లోకేష్ గారిని కించపరుస్తూ సినిమాలు, పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ సినిమాలు, బ్రహ్మణి గారిని ఉద్దేశించి వ్యంగ్యంగా మాట్లాడాలో, ఫోటోలు ఇచ్చేయడాలో, భువనేశ్వరి గారి ఫోటోలు పెట్టి ఆడికి ఇష్టం వచ్చిన ట్వీట్లు వేయడాలో, ఇవన్నీ ఎవడ హయాంలో జరిగినాయి? మీ హయాంలో కాదా? అంటే ఆ వదిలేయాలి, ఆడు అమాయకుడా? ఆడు ఇవాళ ప్రముఖులు అని చెప్పేసి నేసేటండి. ప్రముఖ దర్శకుడి పైన వేధింపులే, ఆడిపైన వేధింపులే. ఆడు అసలు మనిషి, ఆడు అసలు చూడెళ్ళి వాడి ట్విట్టర్లో ఏమైనా ఉంటాయి పోస్టులు? ఒకని కాదు ఇద్దరిని కాదు కదా. ఈ Posani గాడు ఒక పిచ్చుకొక్క అయితే ఆడొక పిచ్చుకొక్క, ఇద్దరిని వదిలేశారు కదా. ఆ రోజు మనమే మనమే షేర్లు చేసాం. ఆ పనికి మాలేదు ఒక ట్వీట్ అయితే మనమే షేర్లు చేసాం. రాంగోపాల్ వర్మ అనే వ్యక్తి బూతులు మాట్లాడుతూ chandrababu naidu గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ట్వీట్లు పెడతా ఉంటే మనం ఒక పక్క సినిమాలు తీయించేసుకోలేదా మన గురించి? జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్ ఇస్తున్నాడని చెప్పేసి అని ఏకంగా జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా కలిసేసేవాడు కదా, వెళ్ళి కలిసేవాడా? మన సినిమాలు తీయించేసినప్పుడు లేదేంటి? ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కల్పిత పాత్రలు అక్కడ పెట్టేసి, అంటే చూసేవాడికి తెలియదా ఏం తీస్తున్నాం అనేది? చూసేవాడికి తెలియదా? అవన్నీ పక్కన పెడితే డైరెక్ట్గా chandrababu naidu గారి ఫోటోలు ఒక రెండో మూడో ఫోటోలు ఉంటాయి. chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, ఈ మూడు ముగ్గురు ముగ్గురు ఫోటోలు మార్పింగ్ చేసి ముగ్గురు మహిళలకు అంటించేసాడండి. తలకాయలు తలకాయలు మార్చేసాడు ముగ్గురు మహిళలకి.
మరి ఆడిపైన కేసులు పెట్టరా? మరి Posani గాడు అమాయకుడా? ఆడిపైన కేసులు పెట్టి వేధించేస్తున్నారా? ఆడేమని మాట్లాడాడు గతంలో? నిన్న ఏమని మాట్లాడాడు? గతంలో వరకు నిన్న ఏమని మాట్లాడాడు? నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా అదే పేలుడు కదా, అలాగే పేలిపోయాడు కదా. మరి ఆడిపైన కేసులు నమోదు చేయరా? చేస్తారు ఖచ్చితంగా. Chandrababu naidu గారు క్లియర్గా ఏం చెప్పారు? ఎవడో కూడా హద్దులు మీరి మాట్లాడొద్దు, అది మంచి పద్ధతి కాదు. ఈ భూత పురాణాలకి శ్రీకారం చుట్టింది ఎవడంటే YSRCP పార్టీనే. ఒకటి కాదు ఇద్దరు కాదు అందరూను. కొడాలి నాని కానించి జోగి రమేష్, రోజా, అంబటి రాంబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయితే ఒక అడుగు ముందుకేసి chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి లకారాలతో సంబోధించాడు. అది మనం రోజారాణి లాంటి వ్యక్తుల్ని, వైజాగ్ రోజారాణి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఆవిడని తీసుకొచ్చి YSRCP పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి వంగలపూడి అనిత గారిని chandrababu naidu గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పచ్చి బూతులు తిట్టచ్చు కదా మనం. వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి వైజాగ్ రోజారాణి ఏమని మాట్లాడింది? ఒక మహిళగా మాట్లాడాల్సిన మాటలు మాట్లాడిందా? అన్ని బూతులే కదా, వినలేని భాష కదా. అంటే మీరు మాట్లాడితేనేమో ఇదా, ఇంకెవడు మాట్లాడకూడదా? ఎవడన్నా మాట్లాడితే ఇదా? పైగా మిమ్మల్ని వేధించేస్తున్నారా? మేము కోరుకునేది ఒకటే, ప్రజానాయకులు అంటే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉండి దిగజారిపోయి మాట్లాడకూడదు. అది అసెంబ్లీ అయినా బయట అయినా సరే. ఏ మంత్రి అయినా మాట్లాడితే ఆయా శాఖలకు సంబంధించి తన శాఖ పైన తనకు పట్టు ఉంటే తన శాఖ గురించి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి. ఇదిగో నాది ఈ శాఖ, ఆ శాఖ గురించి వివరించే ప్రయత్నం చేయాలి. ఉదాహరణగా NaraLokesh గారిని తీసుకోండి. ఏమయ్యా NaraLokesh గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏమని మాట్లాడతాడైనా? మంత్రిగా తన బాధ్యతలు తను నిర్వర్తిస్తూ, ఇదిగో నేను రాష్ట్రానికి పలానా పరిశ్రమ తీసుకురావడానికి నేను కృషి చేస్తున్నాను, ఈ పరిశ్రమ వస్తే ఇంతమందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఇన్ని వేల మందికి ఉద్యోగం దొరుకుతుంది, ఇన్ని వందల మంది కుటుంబాలు బాగుపడతాయి అనైనా చెప్పేదైనా మంత్రిగా ఆయన బాధ్యత ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. మనం మన హయాంలో మన మంత్రులు ఏం చేశారయ్యా? chandrababu naidu గారిని బూతులు తిట్టేద్దామా, లోకేష్ గారిని బూతులు తిట్టేద్దామా, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేద్దామా, పోటాపోటీ. కొడాలని అయిపోతే జోగి రమేష్, జోగి రమేష్ ఏమైతే అంబటి రాంబాబు, వీళ్ళిద్దరు అయిపోయి వీళ్ళు ముగ్గురు అయిపోయారంటే రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టేసుకున్నారా మహిళ అడ్డగాడిదల్లాగా ఎదిగారు, యాభై ఏళ్ళు వయసు వచ్చింది, ఆడేదవా ఈడేదవా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అనేది రోజా. మంత్రిగా ఉండి ఇలా మాట్లాడాల్సిన మాటలు మాట్లాడిన మాటలు.
శాఖల గురించి ఏ రోజు మాట్లాడాలా? రోజా ఎప్పుడైనా తన శాఖకు సంబంధించి మాట్లాడిందా? కొడాలని ఏ రోజైనా సరే మంత్రిగా మూడేళ్ళుండి తన శాఖ గురించి మాట్లాడా? అంబటి రాంబాబు ఏ రోజైనా మాట్లాడా? పేరు నాని ఏ రోజైనా మాట్లాడా? కానీ వాళ్ళ మంత్రులు అలా చేయట్లేదుగా. ఏ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఆయా శాఖలకు సంబంధించే కదా మాట్లాడేది. మిమ్మల్ని బూతులు తిడుతున్నారా? పరిపాలన అంటే ఇది ఎలా ఉంటుంది, ఇలాగే చేయాలి, దీన్నే పరిపాలన అంటారు. మనం కొంతమంది ఎదవల మంత్రులుగా చేసేసి బూతులు తిట్టించేసి ఇదే పరిపాలన అంటే చెప్పించి కొడతారు. అది కాదు పరిపాలన. చే ఐదేళ్ళు ఎవడో పట్టుమని పది నిమిషాల పాటు ఆయా శాఖలకు సంబంధించి ఆయా మంత్రి మాట్లాడిన మన హయాంలో మన మంత్రులు ఏం చేశారయ్యా? Chandrababu naidu గారిని బూతులు తిట్టేద్దామా? లోకేష్ గారిని బూతులు తిట్టేద్దామా? పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేద్దామా? పోటాపోటీ. కొడాలని అయిపోతే జోగి రమేష్, జోగి రమేష్ ఏమైతే అంబటి రాంబాబు, వీళ్ళిద్దరు అయిపోయి వీళ్ళు ముగ్గురు అయిపోయారంటే రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టేసుకున్నారా? మహిళ అడ్డగాడిదల్లాగా ఎదిగారు, యాభై ఏళ్ళు వయసు వచ్చింది, ఆడేదవా ఈడేదవా, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అనేది రోజా. మంత్రిగా ఉండి ఇలా మాట్లాడాల్సిన మాటలు, మాట్లాడిన మాటలు. శాఖల గురించి ఏ రోజు మాట్లాడాలా? రోజా ఎప్పుడైనా తన శాఖకు సంబంధించి మాట్లాడిందా? కొడాలని ఏ రోజైనా సరే మంత్రిగా మూడేళ్ళుండి తన శాఖ గురించి మాట్లాడా? అంబటి రాంబాబు ఏ రోజైనా మాట్లాడా? పేరు నాని ఏ రోజైనా మాట్లాడా? కానీ వాళ్ళ మంత్రులు అలా చేయట్లేదుగా. ఏ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఆయా శాఖలకు సంబంధించే కదా మాట్లాడేది. మిమ్మల్ని బూతులు తిడుతున్నారా? పరిపాలన అంటే ఇది ఎలా ఉంటుంది, ఇలాగే చేయాలి, దీన్నే పరిపాలన అంటారు. మనం కొంతమంది ఎదవల మంత్రులుగా చేసేసి బూతులు తిట్టించేసి ఇదే పరిపాలన అంటే చెప్పించి కొడతారు. అది కాదు పరిపాలన.